Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. కుంభకోణం చుట్టూ నవగ్రహాలకి విడివిడిగా దేవాలయాలు ఉన్న విషయం అందరికీ తెలుసు కదండి. ఈరోజు మనం ఆ నవగ్రహాలలో ఒకటైన శుక్రుడి ఆలయానికి వెళదామా అండి. అది కంచినూరులోని శ్రీ అగ్నీశ్వరార్ శుక్రన్ ఆలయం అండి. దీన్ని వీనస్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇది కుంభకోణానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోను, అదే మన సూర్య దేవాలయానికి అయితే రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. వీనస్ అని పిలువబడే శుక్రగ్రహానికి ఈ క్షేత్రం ప్రసిద్ధమైనదండి. శుక్రుడు రాక్షస గురువు కదండి. ఆ శుక్ర భగవానికి ఈ శివాలయం ఆశ్రయం కల్పించిందండి. ఇక్కడ ఉన్న మహాశివుడేమో అగ్నీశ్వరారుగాను, అమ్మవారేమో కర్పగాంబికై అమ్మవారుగాను భక్తులకి దర్శనమిస్తారండి. ఈ ఆలయాన్ని సందర్శించడం వల్ల శుక్రగ్రహానికి సంబంధించిన దోషాలని నివారించబడి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందని భక్తుల నమ్మకం అండి. ఈ ఆలయంలోనే బ్రహ్మదేవుడు పార్వతీ పరమేశ్వరుల వివాహాన్ని దర్శించాడండి. ఇంకొక విషయం అండి, భార్యల ఆరోగ్యం కోసం భర్తలు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేస్తారు. అలా ప్రార్థనలు చేయడం వల్ల వాళ్ళ భార్యలు ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారండి. ఈ ఒక్క ఆలయంలోనే భర్తలు భార్యల కోసం పూజలు చేస్తారండి. మిగిలిన అన్ని ఆలయాల్లో అయితే భార్యలు భర్తల కోసం పూజలు చేస్తారు కదండి. అదే ఈ అగ్నీశ్వర ఆలయం ప్రత్యేకత అండి. అందరికీ ఆ శుక్ర భగవానుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.